ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరాం. ఆ పరమేశ్వరుడు ఆది గురువు దక్షిణామూర్తి, ఆయన దగ్గర నుంచి ఆది శంకరాచార్యుల వారి వరకు ఉన్నటువంటి గురు పరంపరకు, శంకరాచార్యుల వారి దగ్గర నుంచి మన గురువు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్న గురు పరంపరకు, అంటే ఆ ఆది గురువు పరమేశ్వరుడి దగ్గర నుంచి మన గురువు ఆంధ్రవ్యాసుల వారి వరకు ఉన్నటువంటి సమస్త గురువులకు కూడా నమస్కారం. ఈ విధంగా నమస్కారము చేసుకున్న తరువాత పితృదేవత రహస్యాల్లో అతి ముఖ్యమైనటువంటిది ఈరోజు తెలుసుకుందాం. ఆడవారు పితృ కార్యక్రమములు చేయవచ్చా అనేటువంటిది మమ్మల్ని చాలామంది అడిగినటువంటి ప్రశ్న. ఇది గురుదేవుల కాలం నుంచి వారిని ఎంతోమంది అడుగుతూ ఉండగా గురుదేవులు వారికి చెప్పినటువంటి సమాధానాన్నే మేము కూడా చెబుతూ వచ్చాము. ఈ ప్రశ్నకు సమాధానము చాలా తేలిక. ఆడవారు పితృకార్యక్రమములు చేయవచ్చా అనేటువంటి దానికన్నా పుట్టని వారు కూడా పితృకార్యక్రమములు చేయవచ్చు అని తెలుసుకోవడం ముఖ్యం. అంటే పితృకార్యక్రమములు ఎవరు చేయాలి అనేటువంటిది పుట్టిన ప్రతి ఒక్కరూ చేయవచ్చు అని అందరికీ తేలిగ్గా చెప్పగలిగినటువంటి సమాధానం. కానీ నిష్ణాతులైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం కలిగినటువంటి మహాపండితులు చెప్పేటువంటి సమాధానం ఏమిటనంటే పుట్టని వారు కూడా పితృకార్యక్రమములు చేయవచ్చు. ఇదేమిటి స్వామీజీ అని అంటారేమో. ఏ భర్త అయినా దురదృష్టవశాత్తు భార్య గర్భముతో ఉండగా మరణిస్తే ఆ భార్య గర్భములో ఉన్నటువంటి శిశువు మీద కర్తృత్వము వేసి ఆ భర్తకు పితృ కార్యక్రమములు చేస్తూ ఉంటారు. అంటే పితృ కార్యక్రమములు చేయాలనంటే పుట్టాల్సిన అవసరమే లేదు. గర్భములో ఉన్న శిశువుపై కూడా కర్తృత్వము వేసి ఎవరో ఒక పెద్దలు పితృ కార్యక్రమములు చేయవచ్చు. కనుక స్త్రీలు చేయవచ్చా అనేటువంటి దానికి సమాధానం సుస్పష్టంగా ఈ దీనికి చెప్పుకున్నటువంటి సమాధానం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే స్త్రీలకు కర్తృత్వము ఎందుకు వస్తోంది అనేటువంటిది తెలుసుకోవాలి. స్త్రీలకు ఈ రోజుల్లో కర్తృత్వము ముఖ్యంగా కుటుంబ నియంత్రణ వల్ల వస్తోంది. కుటుంబ నియంత్రణ వల్ల ఒకరు లేదా ఇద్దరు చాలు అని అనుకొని ఆడైతేనేమి మగైతేనేమి అని అనుకుంటున్నారు. దీనివల్ల ఏమవుతోంది అని అంటే ఇద్దరు ఆడపిల్లలే ముగ్గురు ఆడపిల్లలే పుట్టిన వారు తిలోదకాలు పిండ ప్రదానాలు లేకుండా వాళ్ళు అధోగతి పాలవుతున్నారు. అంటే ఊర్ధ్వలోకంలోనికి వెళ్ళి పితృలోకంలోనికి చేరుకున్న తరువాత తదనంతరము వారికి పిండోదకములు లేకపోవడం వల్ల వారు పితృలోకము నుంచి కూడా పతనము అయ్యి తమ కుమార్తెలను చేసుకున్న వారు నాశనమైపోవాలని శపించే స్థితికి చేరుకొని పితృదోషములు పితృశాపములుగా అభ్రాతృకలు అంటే అన్నదమ్ములు లేని ఆడపిల్లల్ని పెళ్లి చేసుకున్న వంశాలకు సంప్రాప్తిస్తోంది. కనుక ఎవరైతే అభ్రాతృకలను అంటే అన్నదమ్ములు లేనటువంటి ఆడపిల్లలను పెళ్లి చేసుకుంటున్నారో వారు స్పష్టంగా తమ అత్తామామలకు ఎవరు పిండోదకములు ఇస్తారు అనేటువంటిది నిర్ధారించుకుని వారిని వివాహం చేసుకోవలసిన అవసరం ఉంటుంది. కనుక ఈ వంశాలు నాశనమైపోయేటువంటి పితృశాపములు తప్పించుకోవాలి అని అంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఆడపిల్లలైనా సరే కర్తృత్వము వహించి మగపిల్లల ద్వారా చేయించవచ్చు. అని అంటే ఒక వ్యక్తికి ఇద్దరు ఆడపిల్లలే అయినప్పుడు ఆ ఇద్దరి మీద కూడా కర్తృత్వము వేసి ఆ కులములో ఎవరో ఒక మగవారు పితృ కార్యక్రమములు చేయవచ్చు. ఇది దక్షిణాదిన ఉన్నటువంటి ఆచారము. ఉత్తరాదినైతే సరాసరి వారే పితృకార్యక్రమములు మాత్రమే కాకుండా దహన సంస్కారాలు కూడా స్త్రీలే చేస్తారు. ఇది మనకు చాలా ప్రసిద్ధమైనటువంటి ఉపమానముల ద్వారా తెలుసుకోవచ్చు. వాజ్పేయి గారు, అలాగే ఇంకొక బీజేపీ మహిళా నేత వారు సుష్మా స్వరాజ్ గారు, ఇటువంటి వారి అపరక్రియల్లో స్త్రీలే దహనక్రియలు చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూడవచ్చు. అంటే ఉత్తరాదికి దక్షిణాదికి ఉన్నటువంటి తేడా ప్రకారము దక్షిణాదిలో కర్తృత్వము స్త్రీలవుతారు, చేసేటువంటి వారు మగవారు అవుతారు. ఉత్తరాదిలో కర్తృత్వము వారే అవుతారు, చేసేవారు కూడా స్త్రీలే అవుతారు. కనుక స్త్రీలైనంత మాత్రమున మేము పితృకార్యక్రమములు చేయ అవసరం లేదు అని భావించటం వంశనాశనాన్ని తెచ్చిపెడుతుంది. కనుక అభ్రాతృకలను చేసుకున్నవారు తప్పనిసరిగా తమ అత్తమామలకు వారు ఏదో ఒక రూపంలో వారికి పిండ ప్రదానము, తిలతర్పణములు వెళ్ళేటట్టుగా చూడవలసి ఉంటుంది. మరి ఈ రోజుల్లో అనేక కులములు, అనేక ప్రాంతములు, అనేక ఆచారములు బయలుదేరిన సందర్భంగా మరి ఇది సాధ్యమేనా అని అంటే ఎన్ని వచ్చినా సరే చనిపోయిన వారికి ఏదో ఒక రూపంలో పిండ తిలోదకములు వారికి వెళ్ళి తీరవలసిందే కనుక వారికి ఏ విధంగా వెళతాయి అనేటువంటిది అభ్రాతృకలు ఆలోచించుకోవాలి, వారిని చేసుకున్న వారు ఆలోచించుకోవాలి. లేదంటే వంశమే పరిసమాప్తమయ్యేటువంటి ప్రమాదంలో పడిపోయే అవకాశం ఉంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి అనేక అంశాలను పరిగణనలోకి తీసుకుని గురుదేవులు అద్భుతమైనటువంటి ఒక ప్రత్యామ్నాయ కార్యములను వారు సూచించారు. ఎవరైనా సరే ఈ అభ్రాతృకలైన వారు తమ తల్లిదండ్రులకు వారు ఈ పిండ ప్రదానములు, తిలతర్పణములు చేయవలసి వస్తే వారు ఎవరైతే వారికి కర్మక్రియలు చేసేటప్పుడు కర్తృత్వము వహించారో వారు, లేదా ఈ ఆయనకు పుట్టినటువంటి కుమార్తెలైనా సరే కనీసము ప్రత్యామ్నాయ మార్గముల్లో అంటే పిండ తర్పణాదులు ఇవ్వకపోయినా సరే గోసేవ చేస్తే అది పితృ కార్యక్రమములతోటి సమానముగా పిండ తిలతర్పణములతోటి సమానము అని శాస్త్రములు చెబుతున్నాయి. కనుక స్త్రీలు గోసేవనైనా సరే చేసుకోవాలి. కనుక ఏ ఏ సందర్భాల్లోనూ చెప్పారో ఆయా సందర్భాల్లో, అంటే ప్రతి సంవత్సరము వచ్చేటువంటి ఈ ప్రత్యాబ్దికములు అని అంటారు. ప్రతి సంవత్సరము వచ్చేటువంటి చనిపోయిన రోజులు లేదా గ్రహణములు ఇత్యాదులు వచ్చినప్పుడు, అమావాస్యలు ఇత్యాదులు వచ్చినప్పుడు, లేదా మనసులో తీవ్రమైనటువంటి కోరికలు ఉన్నప్పుడు వారు చక్కగా గోసేవ చేసుకుని తమ తల్లిదండ్రులకు ప్రీతి కలగాలి అని గోమాతను ప్రార్థించి ఆమెకు ప్రదక్షిణ చేసి ఆమెకు గ్రాసము వేసి, అమ్మ ఆయన గోత్రము ఆయన నామము ఇదే, ఆయనకు కుమారులు లేని కారణము చేత నిన్ను సేవిస్తున్నాము, నీకు వేస్తున్నటువంటి ఈ గ్రాసము వలన వారికి పిండములు అలాగే తిలతర్పణములు చేసినటువంటి సౌభాగ్యాన్ని మాకు ప్రసాదించు, వారికి సంతృప్తిని కలిగించు అని గోమాతను ఈ అభ్రాతృకలైనటువంటి ఈ స్త్రీలు పూజించాలి. ఇలా చేసినందువల్ల వారిని చేసుకున్న వారికి శాంతి కలుగుతుంది, పితృదేవతలకు శాంతి కలుగుతుంది, వారి వంశములు వృద్ధిలోనికి వస్తాయి. ఇది గురుదేవులు చెప్పిన ప్రత్యామ్నాయ మార్గము. కనుక ఎవరైనా సరే మీకు మరిన్ని సందేహాలు ఉంటే మాకు వాట్సాప్ చేసి వారు తెలుసుకోవచ్చును. ప్రత్యక్షంగా చేయలేకపోయినా సరే గోసేవను ఈ సందర్భాల్లో లేదా మనసు సంతులత పరుచుకోవడానికైనా సరే పితృదేవతా కార్యక్రమాలను గోసేవ రూపంలో చేసుకోవడం అత్యవసరము. లేదంటే వంశనాశనము కలిగేటువంటి ఈ పితృదోషములు శాపములు వస్తాయి. కనుక అందరూ కూడా ఈ గోసేవను తప్పనిసరిగా చేసుకోవాలి. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.